రాజమండ్రి శ్రీ సువర్ణ వర్తక సంఘానికి దశాబ్దాల ఘన చరిత్ర ఉందని, అటువంటి సంఘాన్ని ఈ మధ్యకాలంలో కడియాల శ్రీనివాస్ భ్రష్టు పట్టించడానికి పదే పదే ప్రయత్నిస్తున్నారని, అందుకే అతడిపై జీవితకాలం బహిష్కరణ విధించి నిజానిజాలు తెలియజేస్తూ మీడియాకు ఈ వివరణ ఇవ్వవలసి వస్తోందని రాజమండ్రి సువర్ణ వర్తక సంఘం అధ్యక్షులు అడపా శ్రీహరి తెలియజేశారు. సంఘం కళ్యాణ మండపంలో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గతంలో సంఘ పెద్దలు రాష్ట్ర సంఘాన్ని రాజమండ్రిలో స్థాపించి దాన్ని తదుపరి సంఘ అభివృద్ధి దృష్ట్యా సికింద్రాబాద్ వారికి ఇవ్వడం జరిగిందని, తదుపరి జిల్లా సంఘాన్ని కూడా రాజమండ్రి సువర్ణ వర్తకుల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. సమావేశంలో సదరు కడియాల శ్రీనివాస్ని సంఘ వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నందున సంఘం నుండి శాశ్వతంగా బహిష్కరిస్తూ సర్వసభ్య సమావేశంలో సంఘం సభ్యులు ఏకగ్రీవ తీర్మానం చేయడమైందని ఈరోజు పత్రికాముఖంగా మీ ద్వారా తెలియజేస్తున్నాము.
మనం అందరం చెయ్యాలన్నప్పుడు కేవలం దొండపాటి శంకర్రావు గెలిపించాలి, ఆయన ఆలోచనలు ఒప్పుకొని మనం అందరం కూడా ఎప్పుడూ ప్రయాణిస్తూ ఉన్నాం. కాబట్టి నీ మీద ఆశ మీద ఇంట్రెస్ట్ లేకపోయినా ప్రతి ఒక్క వర్తకుడు వచ్చి ఆ రోజు మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. ఆ రోజు నీకు పోటీగా ఉన్న ఒక దుష్ట శక్తి ఎవరైతే ఈ సంఘాన్ని పాడు చేయాలి, సాంప్రదాయానికి విరుద్ధంగా వ్యవహరిస్తూ ఉన్నాడో అతన్ని శాశ్వతంగా ఈ యొక్క సంఘాన్ని నుండి బహిష్కరిస్తున్నామని జీవితకాల బహిష్కరణ చేస్తూ మా యొక్క జనరల్ బాడీలో తీసుకున్న నిర్ణయాన్ని ఈరోజు మీ ద్వారా పబ్లిక్గా పత్రికాముఖంగా తెలియజేస్తాను. ఇప్పుడు దాకా ఈ అన్నీ కూడా మా మధ్యన మా గ్రంథాల్లోని మా జనరల్ బాడీ మీటింగ్స్ అన్నీ కూడా ఇందులోనే ఉన్నాయి. ఈరోజు పబ్లిక్ చేయవలసిన అవసరం ఎందుకు వచ్చిందంటే అతను సాంప్రదాయానికి విరుద్ధంగా సంఘం మీద సభ్యుల మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. కాబట్టి మేము ఈ యొక్క సమావేశం పెట్టి మా యొక్క ఐక్యత చాటుకుంటూ మా పెద్దలు 3 తరాలుగా ఏదైతే సేవలు చేస్తూ ఉన్నారో ఇక మీదట కూడా మేమందరం కూడా ఐక్యతగానే ఉంటాం. సంఘం యొక్క పరువు రోడ్డు మీదకి ఈడ్చినందుకు గాను మా పెద్దలందరూ నిర్ణయం మేరకు అతను పలుకుతున్న కోట్ల అవినీతి ఇంత జరిగింది అంత జరిగింది అని ఏదైతే చెబుతూ ఉన్నాడో దాని మీద మేము పరువు నష్ట దావా వేయడానికి సంసిద్ధమయ్యి వాళ్ళందరూ ఆమోదం తీసుకొని దాని కార్యాచరణ మొదలు పెట్టబోతున్నాం. ఇంకొక విషయం, ఈ మధ్యకాలంలో అతను మార్వాడీల్ని సంఘాన్ని విడదీయాలన్న ఆలోచనతో రకరకాల ప్రేలాపనలు పలుకుతూ ఉన్నాడు. మార్వాడీస్ మాకు అంతర్భాగం, ఈనాడు కాదు మా తాతల నాడు నుండి కూడా వాళ్ళు మాకు వ్యాపారంలో ఈరోజు మేమందరం ఇంత స్థాయికి ఎదిగామంటే దాని వెనకల ప్రతి ఒక్క మార్వాడి యొక్క వ్యాపార దృక్పథం వాళ్ళ దగ్గర నేర్చుకున్నది ఎంతో ఉంది. కొన్ని యొక్క లూప్ హోల్స్ ఉపయోగించి చేయాలని చూస్తూ ఉన్నాడు. మా మార్వాడి సోదరులందరూ కూడా మేమందరూ కూడా అన్నదమ్ములాగే ఇప్పుడు ఎప్పుడు ఉంటామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను.
ఆయన అవినీతి ఆరోపణలు కానీ, ఆయన కోర్టుకెళ్ళి న్యాయం తేల్చుకుంటానన్న దాని ఇష్యూ గురించి కానీ మేము సంసిద్ధంగా ఉన్నాం. మా కమిటీ ఎవరైనా 3.5 కాదు 3 పేజీలు అవినీతి చేసినా జవాబు చెప్పడానికి ఆయన కోర్టు ద్వారా వస్తే కోర్టులో రెడీ, ఎవరైనా పెద్ద మనుషుల ద్వారా వస్తే అక్కడ రెడీ. ఆయన అసలు సంఘం అన్న ఇష్యూ గురించి చెప్పారు. ఆ సంఘం కోర్టు ద్వారా ఆయన్ని వెళ్ళమనండి, ఆయన కోర్టులో అసలు సంఘం అంటే మా సంఘం మటుకు అప్పీల్ చేయదు, ఆయన్నే అధ్యక్షుడి కింద ఒప్పేసుకుంటుంది. Point number 1. Point number 2, ఆయన చేసిన అవినీతి ఆరోపణలు ఆయనే రుజువుపరచాలి కోర్టులో, మాది కాదు బాధ్యత, బడ్డీని ఆయనదే. పాయింట్ నెంబర్ 3, ఆయనకి చేసిన ఆరోపణలకి సంఘం పరువు, మా వ్యక్తిగత పరువు తీయడానికి ప్రయత్నం చేశాడు కాబట్టి ఏ సంఘ పెద్దల మీద అయితే కంప్లైంట్ ఇచ్చాడో ఆ సంఘ పెద్దలు సంఘం కలిపి ఆయన మీద పరువు నష్టం దావా వేయడానికి మేము తీర్మానించుకోవడం జరిగింది. ఇక మీదట ఏ నిర్ణయం తీసుకోవాలన్నది ఈ బాల్ ఆయన కోర్టుకే వదిలేస్తున్నాం. ఆయన ఏమి నిర్ణయం తీసుకున్నా మేము స్వాగతిస్తాం. ఆయన ఎటువంటి దీని మీద రిపర్కేషన్స్ ఉంటాయి అని చెప్తున్నాడు, వాటన్నిటినీ మేము ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.